Hello friends, welcome back to Teja Delicious. ఈరోజు మనం చెట్లకి సున్నం కొడుతున్నాం, సున్నం వేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి ఇక్కడ వరకు మనం సున్నం అనేది పేస్ట్ చేస్తాం అనమాట. పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే బెనిఫిట్, చెట్లకి చెదలు అనేది పట్టదు. సో దాని ప్రాసెస్ మొత్తం మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. ముందుగా షాప్లో ఒక సున్నం బ్యాగ్ కొనుక్కొచ్చాము. సో దీంట్లో ఎలాంటి గమ్ కానీ ఏది వేయకూడదు. ఇది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం చెట్లకి వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ముందైతే సున్నంని ఇలాంటి ఒక బేసిన్లో కలుపుతున్నాను. సో మన దగ్గర ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్లకి సరిపడా సున్నం వేయాలి. సో దీంట్లో మీరు మర్చిపోకుండా ఎలాంటి గమ్ము వేయకూడదు. కావాలంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి చెట్లకి మీరు డైలీ ఈ పేస్ట్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. చూశారు కదా, దీంట్లో ఎలాంటి గమ్ము యాడ్ చేయకూడదు. పొరపాటున మీరు గమ్ము యాడ్ చేస్తే చెట్టు అనేది గ్రోత్ తగ్గిపోయింది. సో మరీ థిక్ కావాలంటే థిక్గా వేసుకోండి. దీంట్లో కొన్ని Pest Control కెమికల్స్ ఉంటాయి, అవి కలుపుకోవచ్చు, కానీ గమ్ము మాత్రం అస్సలు కలపకూడదు. సో ఇప్పుడు మేము ఒక్కొక్క చెట్టుకి వేసి చూపిస్తాను. ఫస్ట్ ఈ చెట్టుకి చూడండి. మీరు వేసేటప్పుడు ఇలాంటి గ్లౌజెస్ వాడుకుంటే బాగుంటుంది, ఎందుకంటే బట్టల మీద పడితే మళ్ళీ వాష్ చేయడం కష్టమైద్ది. సో ఇలాంటి గ్లౌజెస్ వాడారనుకో మనకి పని అనేది కూడా ఈజీగా అవుతుంది. చూడండి, ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే Pest Control అనేది చెదలు పట్టకుండా ఉంటుంది. చెదలు పట్టిందనుకో మొదట్లో చెట్టు ఖరాబ్ అవుతుంది. సో దానివల్ల చెట్టు మనం వేసినా కానీ అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. సో ఇట్లాంటివి అప్లై చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. మీరు రోడ్డు పక్కన చూసినప్పుడు ఇలాంటి చెట్లకి కొన్ని పెయింట్స్ వేస్తారు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. సో సేమ్ ప్రాసెస్ అనమాట,
మొత్తం చుట్టూ వేసుకోవాలి.
చుట్టూ వేసుకోవాలి
మొదల నుంచి కొంచెం పై వరకు అంతే కదా?
అంతే అంతే.
ఏ చెట్టుకైనా వేసుకోవచ్చు.
ఏ చెట్టుకైనా వేయచ్చు. ఇట్లా చెట్టుకి వేయడం వల్ల ఏంటంటే చెట్టు గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే మనకి క్రిమి కీటకాలు ఉంటాయి కదా, అవి చెట్టుకు వ్యాపించకుండా మొదట్లోనే కంట్రోల్ అవుతుంది.
చాలామంది మా వీడియోలు చూస్తున్నారు కానీ కామెంట్ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ మాకోసం ఒక కామెంట్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్. యాక్చువల్లీ మా ఛానల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాం మేము. చూడండి ఎలా పేస్ట్ చేసుకున్నాము. సో చెట్టు మొత్తం ఇట్లా కవర్ అయ్యేటట్టు చేసుకోవాలి. మీరు గమ్ము వేయకుండా చేస్తున్నారు కాబట్టి ఇది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి చేంజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడల్లా ఇది అంటే కలర్ పోతూ ఉంటుంది అనమాట. సో ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మీరు చేయాలి. సరే, ఇప్పుడు ఇంకో చెట్టుకి వేసి చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ టైం వేసినప్పుడు చూడండి కొంచెం కనిపిస్తుంది కదా మీకు. సో ఇప్పుడు మళ్ళీ నేను మళ్ళీ పేస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. మీరు ఒక డైలీ ఒక లేబర్ని పెట్టుకున్నారంటే ఒక రోజులో ఒక 1000 చెట్లైనా చేయొచ్చు. చాలా సింపుల్, ఇది పెద్ద కష్టమైన పనేం కాదు. సున్నం కూడా చాలా తక్కువ రేట్ ఉంటుంది. మీరు బయట హార్డ్వేర్ షాప్కి వెళ్ళి ఈజీగా తీసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు వేసిన తర్వాత చూడండి ఎలా ఉందో, వేయకముందు ఎలా ఉంది, వేసిన తర్వాత చూడండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.